సూర్య, నువ్వు నమ్మకు సూర్య, నేను ఎలాంటి తప్పు చేయలేదు సూర్య. అసలు అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు సంబంధం లేదని అన్న మాత్రాన ఇక్కడ కొల్లకు కట్టినట్టుగా నిజం కనిపిస్తుంది. అయినా తనకు నాకు సంబంధాన్ని కావాలని ఈ విజయాంబికనే అంటకడుతుంది సూర్య. నువ్వు నమ్మొద్దు. అసలు నేను అలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యలేదు సూర్య. అసలు అలాంటి ధ్యాసే నాకు రాలేదు. అలాంటప్పుడు నువ్వు నన్నెలా అలా అనుకుంటావు సూర్య? లేదు సూర్య, ఏదో తప్పు జరిగింది. కానీ ఆ తప్పు నా వల్ల కాదు. ఇతనే ఏదో కావాలని చేస్తున్నాడు. నన్ను నమ్ము. నిన్ను ఎప్పటికీ నమ్మను. ఎందుకంటే నా కళ్ళ ముందే నా ఇంట్లో అది కూడా నువ్వింత నీచంగా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు. అసలు నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే నిన్నసలు ప్రేమించకుండా ఉండేదాన్ని కదా. నిన్ను ప్రేమించి నిన్ను తప్పు చేశాను. లేదు సూర్య, నన్ను నమ్ము. నేను ఎలాంటి తప్పు చేయలేదు. అసలు ఆ రాఘవాని నేను ఎప్పుడూ అలాంటి దృష్టితో చూడలేదు. నువ్వు ఎందుకు ఇలా తప్పుగా భావిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇది కావాలని ఆ రాఘవనే ఆడుతున్న నాటకం. చెప్పు రాఘవ. ఏంటమ్మగారు, మీరే కదా అమ్మగారు, సూర్య బయటికి వెళ్ళాక నువ్వు త్వరగా రూమ్లోకి వచ్చేసి మన పని కానిచ్చుకుందాం అని మీరంటేనే కదా అమ్మగారు నేను వచ్చాను. ఇప్పుడు ఏం తెలియదని నన్ను పెద్దయ్య గారి ముందు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. ఛీ, అసలు రాఘవ నువ్వు మనిషివేనా? నిన్ను నేనొక అన్నలాగా చూశాను, కానీ నువ్వు ఇంత నీచానికి ఒడి కడతావా? కానీ ఆ నిజమేంటో నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ మా ఆయన మాత్రం నన్ను నీ వల్ల తప్పుగా అనుకుంటున్నాడు. ఇది కరెక్ట్ కాదు రాఘవ. ఇప్పటికైనా నిజమేంటో చెప్పు రాఘవ. నువ్వు చెప్తే ప్రాణాలతో ఉండవు. నా దగ్గర ఏ సాక్ష్యం ఉందో తెలుసు కదా అని కోపంగా విజయాంబిక సైగ చేయగానే, లేదు సార్, లేదు, ఆ అమ్మగారు లోపలికి రమ్మంటేనే లోపలికి వచ్చాను. మొత్తం అంతా అయిపోయాక మీరెక్కడ చూస్తారో ఏమో అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను అని విధంగా చెప్పగానే, విరూపాక్షి, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అని కోపంగా అంటూ ఉంటే, సూర్య అది కాదు సూర్య, నేను చెప్పేది విను సూర్య, అసలు ఇందులో ఏ తప్పు లేదు, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, ప్లీజ్ సూర్య అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అప్పలనాయుడు మాత్రం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు పెద్దయ్య గారు? అమ్మగారు ఎలాంటి వారో, అమ్మగారి పద్ధతులు ఎలా ఉంటాయో మీకంటే ఎక్కువగా ఎవరికి తెలుస్తుంది? మీరే అమ్మగారిని నమ్మకపోతే ఎలా చెప్పండి? అప్పలనాయుడు, ఇది మా కుటుంబ విషయం, నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది అనే విధంగా అనగానే ఒక్కసారిగా అప్పలనాయుడు కూడా షాక్ అయిపోతాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు.
సరే సూర్య, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు, కానీ పర్లేదు, ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను. కానీ మన కూతుర్ని నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు సూర్య. ఎన్నో పాపపై కలలు కన్నా, ఇప్పుడు అర్ధాంతరంగా ఇలా నేను వెళ్ళిపోతే నా కూతుర్ని ఎవరు చూసుకుంటారు చెప్పు సూర్య చెప్పు అని అడుగుతూ ఉంటే, నువ్వు చూసుకోవాల్సిన అవసరం లేదు, నేను నా కూతుర్ని పెంచుకోగలను. అక్క నా కళ్ళ ముందు ఉండకూడదు, తక్షణమే వెళ్ళిపోమని చెప్పక్క అని కోపంగా అనగానే, సరే తమ్ముడు చెప్తాను, నీకే చెప్తుంది, అర్థం కావట్లేదా, వెళ్ళిపో అని కోపంగా అనగానే ఇక వెంటనే బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే విరూపాక్షి రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఎరా ఆ విరూపాక్షి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంది, మీరేం చేస్తారో నాకు తెలీదు, మళ్ళీ తను ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, తనని చంపి తన కూతుర్ని కూడా చంపేయండి అని కోపంగా చెప్పగానే ఆ మాటలు విన్న విరూపాక్షి షాక్ అయిపోతుంది. ఎలాగైనా నా కూతుర్ని కాపాడుకోవాలి అని విధంగా అంటూ కంగారు పడిపోతూ వెంటనే ఇంటి బయటే ఉంటుంది. విజయాంబిక రౌడీలను తీసుకుని రాగానే, ఏంటి విజయాంబిక, ఏంటి విరూపాక్షి, ఇదంతా నేనే చేశానని నీకు అర్థమై ఉంటుంది, నువ్వే చేసావు, కానీ ఇలా నా భర్తకు దూరంగా నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదు. తప్పు ఒప్పుల గురించి తరువాత, కానీ నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఈ ఇంటి ప్రాంగణంలో కూడా నువ్వు ఉండకూడదు. వెళ్తాను, కానీ నా కూతుర్ని మాత్రం ఏదైనా చెయ్యరాంది చేస్తే మాత్రం నేను వదిలిపెట్టను. ఎందుకంటే ఈ ఆస్తిని నా కూతురు పేరు మీద ఉంది. ఏంటండి, ఈ ఆస్తి నీ కూతురు పేరు మీద ఉందా? అవును, ఎన్ని చేసినా నా కూతురికి ఏమన్నా అయితే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు విజయాంబిక అని కోపంగా విరూపాక్షి అంటూ ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీల బారి నుండి కూడా తప్పించుకొని విరూపాక్షి ఊరొదిలి వెళ్ళిపోతుంది. ఇక జరిగిందంతా విన్న రూపరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ, నువ్వెంత బాధని అనుభవించావు, నాన్న ఎందుకు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారో ఇప్పుడు అర్థమవుతుందమ్మా. నీ పేరు తీసినా కూడా నాన్న నాన్న ఎంత కోపంగా వ్యవహరిస్తున్నాడంటే మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. అవునమ్మా, ఇదంతా కూడా ఆ విజయాంబికే చేసింది. అసలు ఆ విజయాంబికను నేనెంత నమ్మాను, కానీ ఆ విజయాంబిక ఇలా నమ్మిచ్చి గొంతు కోస్తుందని అనుకోలేదు. అమ్మా, ఇకపై ఇక నీకు అన్ని మంచి రోజులే వస్తాయని నేను నమ్ముతున్నానమ్మా. ఆ విజయాంబిక కుట్రలన్నిటికీ కూడా నేను ఏదో ఒక రోజు బయట పెట్టి తీరుతాను, నాన్నకి తెలిసేలా చేస్తానమ్మా. ఇప్పుడు సరైన సమయం కాదమ్మా, దానికి కూడా ఒక సమయం అంటూ వస్తుంది కదా, ఆ రోజు వరకు మనం ఎదురు చూడాలి.
సరేనే అమ్మ రూప. సరే అమ్మా, సరే, ఎక్కువసేపు మాట్లాడినా అనుమానం వస్తుంది, నేను వెళ్తానమ్మా అని అంటూ వెంటనే విరూపాక్షి అక్క.
అదే సమయానికి గౌతమ్ చూస్తాడు. గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ నర్స్ సూర్యప్రతాప్ అంకుల్ వాళ్ళ ఇంట్లో కదా ఉంది, మరి ఈ అప్పలనాయుడుతో ఏం మాట్లాడింది, అసలు ఆమె ఎవరు ఏంటి అనేది చూస్తే తెలుస్తుంది కదా, ఫాలో అవుదాం అనే విధంగా అనుకుంటూ వెంటనే విరూపాక్షి వెనకాలే వెళ్తూ ఉంటాడు. విరూపాక్షి ఆటోలో వెళ్తూ ఉంటుంది. అన్నా ఇక్కడ ఆపన్నా అని అనగానే మెడికల్ షాప్ దగ్గర విరూపాక్షి దిగుతుంది. ఇక వెంటనే విరూపాక్షి మెడికల్ షాప్లోకి వెళ్ళి, ఇదిగో ఈ స్లిప్లో ఉన్న మందులు అర్జెంటుగా ఇవ్వరా అని చెప్పగానే సరే అంటూ వెంటనే స్లిప్లో ఉన్న మందులను ఇస్తూ ఉంటుంది. కానీ ఇవి ఎవరికి మేడం? సూర్యప్రతాప్కి అనే విధంగా అనగానే ఆ మాట విన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పేరు పెట్టి పిలుస్తుంది, అసలు తను ఎవరు అనే విధంగా అనుకుంటూ తొంగి తొంగి గౌతమ్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రేణుక ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే నేను ప్లాన్ చేయాలి, అసలు రూప కడుపులో బిడ్డ లేదన్న విషయం ఎలాగైనా అత్తయ్యకు కూడా తెలియాలంటే నేను ఏదో ఒకటి చేసి తీరాలి, ఏం చేయాలి అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటుంది. ఈ ప్లాన్ అత్తయ్య ముందు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని అనుకుంటూ వెంటనే అలా ఇంట్లోకి వచ్చినట్టుగా రేణుక వస్తూ ఉంటుంది. ఏంటమ్మా రేణుక ఇలా వచ్చావేంటి? అత్తయ్య గారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే వచ్చాను. ముఖ్యమైన విషయమా? ఏంటమ్మా ఏంటా ముఖ్యమైన విషయం? ఏం లేదత్తయ్య, మీ ఇంట్లో అసలే మీ ఇంటి పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కదా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రేణుక? అది కాదత్తయ్యా, ఇంటి పెద్ద మనిషి అంటే మీ మామగారు. అవును, ఆయన పోయి చాలా సంవత్సరాలు అవుతుందిలే. అవునవును, చాలా సంవత్సరాలే అవుతుంది. నాకు కూడా చాలా బాధగా ఉంది. సరేలే, ఇప్పుడు ఆ విషయం చెప్పడానికి రాలేదు. మరి మామగారు పెరుగుతున్నారని అంటున్నారు, కడుపులో బిడ్డ ఎలా ఉంది, ఏంటి, ఆరోగ్యంగా ఉందా లేదా అని తెలుసుకోవాలని మీకు అనిపించలేదా? అవును రేణుక, మరి స్కానింగ్ తీయించారా? లేదు. మరి వెంటనే వెళ్ళి స్కానింగ్ తీయించండి అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే అవును ఈ విషయం వెంటనే రాజుతో చెప్పి రూపని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటూ వెంటనే ముత్యాలు అక్కడి నుండి వెళ్తుంది. ఇక మరోవైపు మాత్రం రాజు రాజు ఏంటమ్మాయి గారు? రాజు, దీపక్ మాత్రం ఆ ఇంట్లో ఉండడానికి వీల్లేదు రాజు, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి రాజు. ఏంటమ్మాయి గారు? నేనేం చేస్తాను? రాజు నువ్వే అలా అంటే ఎలా చెప్పు? ప్లీజ్ రాజు, నువ్వే ఏదో ఒకటి చెయ్యి రాజు. సరే అమ్మాయి గారు, మీరేం బాధపడకండి, ఆ దీపక్ని ఇంట్లోనే ఉండనివ్వకుండా నేను చేస్తాను. అంతలో ముత్యాలు వస్తుంది. ఎరా నాయనా ఇటు రారా. ఏంటమ్మా? ఏముంది, త్వరగా తనని తీసుకొని హాస్పిటల్కి పద. ఎక్కడికమ్మా? ఎందుకో? ఎందుకా హాస్పిటల్కి పోతే అసలే మా మామగారు తన కడుపులో పెరుగుతున్నారు కదా, మరి ఆరోగ్యంగా ఉందా లేదా అని తెలుసుకోవాలి కదా. ఈరోజు స్కానింగ్ తీయించడానికి డాక్టర్ రమ్మన్నాడు, ఇందాకే డాక్టర్తో మాట్లాడాను, త్వరగా పద, ఆలస్యం చేయకుండా త్వరగా వెళ్ళాలి అని ఈ విధంగా అంటూ ఉంటే రూప షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి రాజు, ఏం జరుగుతుంది? అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి. అది కాదు రాజు, ఇప్పుడు వెళ్తే నా కడుపులో బిడ్డ లేదన్న విషయం అత్తయ్యకి తెలిసిపోతుంది కదా. అదే అమ్మాయి గారు, ఇప్పుడు ఎలా అనే విధంగా అంటూ రాజు కూడా కంగారు పడిపోతూ ఉంటే, అమ్మా ఇప్పుడు ఎందుకమ్మా, ఇంకో రోజు వెళ్దాంలే. లేదురా నాయనా, ఇప్పుడే తీసుకుపోవాలని డాక్టర్ చెప్పారు, త్వరగా తీసుకుని రండి అన్నారు, ఆలస్యం అవుతుంది, త్వరగా పదరా అనే విధంగా అనగానే వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక రూపత్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం హాస్పిటల్కి వెళ్ళగానే రూపను చెక్ చేస్తూ ఉంటారు. ఇక స్కానింగ్ తీస్తూ ఉంటే ఏమైంది, కడుపులో బిడ్డ ఎలా ఉంది?